హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల 12న వైశాఖ పౌర్ణమి రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైనది. సోమవారంతో కలిసి వస్తుంది. వైశాఖ పౌర్ణమి వైశాఖి అని అంటారు. ఈరోజు శ్రీ కూర్మ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ కూర్మాచార్య జయంతి కూడా జరుపుకుంటారు. ఈ వైశాఖ పౌర్ణమి శుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రం అంతా కూడా పోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ మొత్తం కూడా పోతుంది. ధనం దూసుకు వస్తుంది. ఎందుకంటే కలబంద మొక్క అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కలబంద మొక్క దేవత స్వరూపంగా పరిగణింపబడుతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో పరిహారాన్ని ఆచరిస్తే తిరుగులేని ఫలితాలు వస్తాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పౌర్ణమి రోజు కలబంద మొక్కను తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే, కలబంద మొక్క గురించి మన అందరికీ తెలిసిందే కదా. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది. అంటే కలబంద మొక్కను మీ ఇంటి ముందు పెంచుకుంటే మీకు మరియు మీ కుటుంబానికి ఎటువంటి దిష్టి తగలదు. ఎందుకంటే కలబంద మొక్క దిష్టి దోషాలను తీసిగా తీసేస్తుంది. ఎవరైతే ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుకుంటారో వారి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఇంట్లో గొడవలు ఎక్కువగా జరగవు. ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక పౌర్ణమి చాలా శక్తివంతమైనది. అన్ని పౌర్ణమి కల్లా ఈ పౌర్ణమి చాలా గొప్పది. ఈ పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముల్లంగి కూరను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ముల్లంగి కూరను తినకూడదని శాస్త్రంలో ఉంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఎవ్వరూ కూడా ముల్లంగిని తినవద్దు. కాదని తింటే మాత్రం అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. ఈ పౌర్ణమి సోమవారంతో కలిసి వస్తుంది. ఇలా సోమవారం పౌర్ణమి కలిసి రావడం చాలా విశేషం. ఇట్లాంటి పౌర్ణమి అంటే పరమశివుడికి చాలా ఇష్టం. ఈరోజు భక్తులు శివాలయానికి వెళ్తే చాలా మంచిది. వెళ్ళి పంచామృతాలతో అభిషేకం చేస్తే కష్టాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శివాలయానికి వెళ్ళలేకపోతే కనీసం మీ ఇంటి దగ్గర అయినా పార్వతీ పరమేశ్వరుడికి ఆరాధించండి. లింగం ఉంటే పంచామృత అభిషేకం చెయ్యండి. శివలింగం లేకపోతే మామూలు ఫొటోస్కి పూజ చేసుకుని దీపారాధన చేసుకోండి. ఇలా ఈరోజు శివుడి ఆరాధన చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ప్రత్యేకంగా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఒక్క పరిహారం చేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. చాలామంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెగిటివ్ని ఈ యొక్క మొక్క లాగేసుకుంటుంది. అందులోనూ మనకు తెలియని ఒక శక్తి దాగి ఉంటుంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగ్గురమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగ్గురమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెప్తుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు ఒకరు విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఈ మనిషికి ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేం అవసరం ఉండదు. కాబట్టి ఈ ముగ్గురమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడూ కూడా చల్లగా ఉండాలి అనుకునేవారు, మీ పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అని అనుకునేవారు తప్పక ఇంటి దగ్గర ఈ కలబంద మొక్కను పెంచుకోండి. ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారాన్ని చేయండి. కలబంద మొక్క గురించి మన అందరికీ తెలిసిందే కదా. ఈ కలబంద మొక్క ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ యొక్క పరిహారం చేయటం వల్ల అదృష్టం మిమ్మల్ని వరుస్తుంది. మీకు అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరని మనకు పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వల్ల ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపులు అంతా కూడా పోతాయి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడడానికి చాలామంది అనుకుంటూ ఉన్నారు, తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇలా చేస్తే ఈ సమస్యలు అన్నీ కూడా పోతాయని భావిస్తారు కదా. ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పే విధంగా కలబంద పరిహారం చెయ్యండి. జనాల ఏడుపులు అంతా కూడా పోతుంది, పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీ ఇంటిపై మీపై ఉండే భయంకరమైన నరదృష్టి కావచ్చు, అనేక రకాల అనర్థాలు కావచ్చు, ఇవన్నీ కూడా పోతాయి. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ కూడా మీకు దూరమైపోతాయి. చక్కగా ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్కను దిష్టి తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగించేయగలదు. కలబంద మొక్క చాలా శక్తివంతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది. మనం ధనం లేకపోవడం ఒక్కటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవడం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్నా వాటిని తినలేకపోవడం కూడా ఒక దరిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో గొడవలు జరగడం, పెళ్ళి కాకపోవడం, పిల్లలు లేకపోవడం, పిల్లలు మాట వినకపోవడం, పిల్లలు ఉన్న తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దరిద్రాలే. చాలామంది కేవలం ధనం లేకపోవడమే దరిద్రం అనుకుంటారు, కానీ కాదండి, దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఆ దరిద్రం తొలగిపోవాలి అంటే ఈ పౌర్ణమి రోజు చక్కగా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్యాల పాలైపోతూ ఉన్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయని దిగులుగా ఉండేవారు, సంపాదన లేదని భావించేవారు, సంపాదన పెరగాలి, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలని అనుకునేవారు, ఇలా అందరూ కూడా కలబంద పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు తిది వారం బాగుంటుంది కదా, కాబట్టి ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏమంటే మంచి ఫలితం అనేది చూడగలుగుతాం. అవును, ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారం చేయటం వల్ల, ఈ పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటు ఆ ముగురమ్మల ఆశీర్వాదం కూడా మనపై పడుతుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకు సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం చెప్తుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించుకోండి. అసలేం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఈ పౌర్ణమి రోజు చక్కగా ఒక సాయంత్రం 6 తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోండి. పగటిపూట కలబంద మొక్కను తీసి తెచ్చుకోండి, పక్కన పెట్టుకోండి. సాయంత్రం 6 దాటిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసి పసుపు నీటితో కడగండి. ఆ తర్వాత ఈ కలబంద మొక్కని తీసుకొని వెళ్ళి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వెయ్యండి. వస్త్రంలోనే ఒక గోమతి చక్రాన్ని కూడా వెయ్యండి. ఎందుకంటే గోమతి చక్రం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. గోమతి చక్రానికి కష్టాలు తొలగించే శక్తులు ఉన్నాయి, ధనాన్ని ఆకర్షించే శక్తులు ఉన్నాయి. గోమతి చక్రాలు పూజా స్టోర్లో దొరుకుతాయి. కాబట్టి ఒక గోమతి చక్రాన్ని తెచ్చుకొని ఈ రెడ్ క్లాత్లో వెయ్యండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను లేదా రూపాయి బిళ్ళను ఈ వస్త్రంలో వెయ్యండి. రూపాయి బిళ్ళ అంటే ధనం గనక రూపాయి బిళ్ళను వేయటం వలన ధనం ఆకర్షింపబడుతుంది. ఇక చివరిలో ఒక నిమ్మకాయను కూడా క్లాత్లో వేయండి. ఎందుకంటే నిమ్మకాయకు చాలా పవర్స్ ఉంటాయి. నిమ్మకాయకు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంటుంది. మీ జీవితాన్ని మార్చేసే శక్తి నిమ్మకాయకు ఉంది. కనుక ఈ మూటలో నిమ్మకాయను కూడా వేయండి. ఆ తర్వాత మూటకు ధూపం చూపించండి. ఈ మూటను తీసుకొని వెళ్ళి పూజ గదిలో ఒక మూలన పెట్టండి. ఈ మూటను అలాగే వదిలివేయండి. అలా ఆ మూటను మీరు పూజ గదిలో ఉంచినప్పుడు కూడా ధూపం చూపిస్తూ ఉండండి. ఇలా కలబంద మూటకు ధూపం పెట్టడం వలన మీ ఇల్లంతా దైవక శక్తులతో నిండుతుంది. మీకు ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండుతుంది. మరి ఇలా పెట్టిన మూటను ఎప్పుడు తీయాలి అంటే ఒక నెల రోజుల తర్వాత తీసేసి ఆ మూటను విప్పకుండా తీసుకొని వెళ్ళి పారే నీటిలో పడవేయండి. ఇలా ఒక పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే చాలు, ఇక దరిద్రమంతా కూడా పోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనం దూసుకు వస్తుంది. కష్టాలు కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక అందరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ధనానికి లోటు లేకుండా ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.